మనం రీసెంట్గా వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా, సిల్వర్ పాత్రలు వాడకూడదు, దాంట్లో కెమికల్స్ ఉంటాయి, ఫుడ్లోకి వెళ్ళిపోయి క్యాన్సర్ వస్తుందని చెప్పి. ఇంకా ఆ వీడియోస్ అన్నీ చూసాక మాకు కొంచెం భయం అనిపించింది. అందుకని ఇంకా మేము స్టీల్వి కొన్ని పాత్రలు అయితే కొన్నాము. అలాగే మట్టివి కూడా చాలామంది వాడుతున్నారు, ఇంకా అవి కూడా కొందామని చెప్పి రీసెంట్గా అయితే తీసుకున్నాము. మట్టివి తీసుకోవడమే మనకి మంచిది, హెల్త్ పరంగా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము ఇలాంటి వాటిలో నాన్ వెజ్ కర్రీస్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే మేము ఒక 2 పాత్రలు తీసుకున్నాము. వెడల్పుగా ఉండేది ఒకటి, ఇంకా గుంటలాగా ఉండేది ఒకటి తీసుకున్నాము. గుంటలాగా ఉండే దాంట్లో ఏమన్నా పులుసులు అలా చేసుకోవచ్చు అని చెప్పి. ఇది ఎప్పుడో వీడియో, నేను ఎప్పుడో తీసుకున్నాను, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా టైం పట్టేసింది, పోస్ట్ చేయడానికి కుదరలేదు. అందుకనే ఇవి ఫస్ట్ అయితే నేను సీజనింగ్ చేస్తున్నాను. మట్టి పాత్రలు కాబట్టి ఒక బకెట్లో ఫుల్ ఆఫ్ వాటర్ తీసుకొని దాంట్లో ఈ 2 పాత్రలు పెట్టేస్తున్నాను అనమాట. 1 డే వరకు 24 అవర్స్ వరకు ఆ వాటర్లోనే పెట్టేసేయాలి దాన్ని సీజనింగ్ చేయాలంటే. ఇంకా పక్క రోజు తీసుకొని దాన్ని కింద ఉంటుంది కదా, మనము కర్రీ చేసుకుంటాము, అక్కడ బేస్ దగ్గరేమో మనం ఆయిల్ పూసేసుకోవాలి ఫుల్గా. నెక్స్ట్ ఇది బాగా సేఫ్గా వాడుకోవాలన్నమాట, మట్టి పాత్రలు కాబట్టి మనము హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఖచ్చితంగా పగిలిపోతాయి, తొందరగా పాడైపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని మనము కర్రీ చేసుకోవాలి, నిదానంగా ఓపికగా చేసుకోవాలి. ఇవి తీసుకున్నప్పుడే మాకు 2 ప్రమిదలు కూడా కనిపించాయి, ఇంకా అవి కూడా తీసుకున్నాము. వాటిని మేము దివాళీకి యూజ్ చేసాము. అసలు దివాళీ ముందు తీసుకున్నాము, అసలు ఇంక ఇప్పటి వరకు కుదరలేదు, అందుకని పోస్ట్ చేయలేదు. ఆ 2 పాత్రలకి పైన లిడ్స్ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. నెక్స్ట్ వంట ఎలా చేయాలి దాంట్లో చూసేద్దాం.
Hi guys, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి simple and easy chicken curry ఎలా చేసుకోబోతున్నాం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ని బాగా వాష్ చేసేసి సాల్ట్, కారము, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే మ్యారినేట్ చేయకపోయినా పర్వాలేదు, ఒక నార్మల్ కలిపేసి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్, టమోటాస్ అవి కట్ చేసేసుకొని ఇప్పుడు చేసేయచ్చు. నేనైతే అలాగే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మనకి స్టార్టింగ్ దీంట్లో ఈ రెసిపీలో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇది కుండ. అంటే ఇలాంటి మట్టి పాత్రలో చేస్తేనే మనకి కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట. మనం రెగ్యులర్ చేసే చికెన్ కర్రీ కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలాంటిదైతే ఒకటి తీసుకున్నాను. ఇవి ఎలా సీజనింగ్ చేయాలి అనేది కూడా నేను మీకు ఇప్పుడు పెట్టుంటాను, ముందే పెట్టాను చూడండి. ఇంకొకటి కూడా తీసుకున్నాము. ఫస్ట్ అయితే మనకి ఇది యూజ్ అవుతుంది కాబట్టి దీంట్లోనే చేసుకుందాం. దీనికి మనము సీజనింగ్ చేసేసుకున్నాక ఎలా చేయాలంటే ఆయిల్ పూసుకోవాలన్నమాట. పాత్ర మొత్తం ఆయిల్ పూసుకొని అప్పుడు వాడాలి. సిమ్లోనే వాడుకోవాలి. సిమ్లో కొంచెం మీడియంలో, హై ఫ్లేమ్లో కనిపెడితే అవి పగిలిపోతాయి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఇది వెలిగించేసుకున్నాం. దీంట్లో కొంచెం ఆయిల్ పూసేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ వాడున్నాను, అందుకని ఏం పోయట్లేదు. ఫస్ట్ టైం వాడేటప్పుడు అయితే ఆయిల్ మొత్తము వెలిగించక ముందే పూర్తి చేసుకొని, వాటర్ కొంచెం ఉందన్నమాట, అదంతా ఇంకిపోతే వాటర్ కొంచెం ఉందన్నమాట, అది కానీ ఇంకిపోతే బటర్ వేసేసుకోవడమే. ఆయిల్ వేసుకున్నప్పుడు కూడా ఇలా కానీ పూసుకున్నామంటే సైడ్స్ అంతా మనకి బాగుంటుంది. మట్టి పాత్ర కదా, కొంచెం సేఫ్గా చేయాలి ఏ రెసిపీ చేసినా. మేమైతే నాన్ వెజ్ చేసుకోవడానికనే ఇవి అయితే తీసుకున్నాము తిరుపతిలో. హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు అనమాట, మట్టి పాత్రలు విరిగిపోతాయి. తర్వాత అలా పూసేసుకున్నాక నెక్స్ట్ మనము ఒక చిన్న క్యూబ్ వేసుకున్నాను అంతే. దీంట్లో వస్తుందన్నమాట ఒక చిన్న క్యూబ్, దీంట్లో అయితే వేసుకున్నాను. మనం బటర్తోనే చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, నేనైతే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోనే ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను ఫ్లేవర్స్ కోసము. మనం ఎక్కువగా దీంట్లో మసాలాస్ ఏం వేయట్లేదు అనమాట. ఒక బిర్యానీ ఆకు, 2 మొగ్గలు, చెక్క మొగ్గ ఉంటుంది కదా, 2. నెక్స్ట్ 2 ఇవి యాలకులు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం షాజీరా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. కుండలో మనము ఇది మట్టి పాత్రల్లో మనం చేయాలంటే మనకి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా టైం పడుతుంది వీటిలో వేగడానికి, ఉడకడానికి. హైలో పెట్టేసుకొని చేసేసుకున్నామంటే టేస్ట్ అయితే రాదన్నమాట. మళ్ళీ అవి కూడా కుండ కూడా విరిగిపోతుంది కాబట్టి మట్టి పాత్ర మనము మీడియం నుంచి లో flame to medium flame పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. మనకి ఆనియన్స్ బాగా వేగాలన్నమాట. మనకి ఆనియన్స్ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. ఎందుకంటే ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేషన్లో వేసుకున్నాం కదా, అందుకని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మనము అది పచ్చి వాసన పోయేంత వరకు అలాగే వేగనివ్వాలన్నమాట. కొంతమంది పచ్చి వాసన పోకుండా అలాగే టమోటాలు వేస్తుంటారు, వేగిపోతుందిలే అని చెప్పి. అలా అస్సలు వేగదన్నమాట. మనము కర్రీ అంతా చేసేసాక కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తూనే ఉంటుంది చికెన్ తినేటప్పుడు కూడా. కాబట్టి మనము ఏ స్టేజ్ లో ఏది వేగాలో అది కరెక్ట్ గా వేపుకుంటేనే మనకి ఫైనల్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ రెసిపీలో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఖచ్చితంగా పచ్చివాసన పోయేంత వరకు మనకి స్మెల్లే తెలిసిపోతుంది అనమాట. పచ్చిగా స్మెల్ రాకుండా కొంచెం వేగినట్టు మంచి ఫ్లేవర్, మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనము టమోటా వేసుకోవాలి. చల్ల చల్లగా వర్షంలో వేడి వేడి chicken curry with coconut rice అన్నమాట. మేము ఈరోజు కోకోనట్ రైస్ చేసుకున్నాము. కోకోనట్ రైస్ అన్నమాట ఇది. చల్ల చల్లగా వర్షంలో వేడి వేడి chicken curry with coconut rice, next level combination. Coconut రైస్లోకి ఈ చికెన్ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. టమోటాస్ నేనైతే ఒక 2 టమోటాలు కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్, 2 టమోటాలు సరిపోతాయి అన్నమాట. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. టమోటాలు ఎర్రగడ్డలు కొంచెం తొందరగా మగ్గేస్తాయి. కొంచెం వేసుకున్నాం, ఎందుకంటే ఇందాక చికెన్లో వేసుకున్నాము. ఒకవేళ ఎక్కువైంది అనుకోండి, లైట్గా.
ఇది మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాం. మనకి ఆల్రెడీ దానికే మూత వచ్చింది కాబట్టి అదే పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక 5 మినిట్స్కి అలా మగ్గిపోతుంది అనమాట. 5 మినిట్స్ అలా మగ్గిపోతుంది కాబట్టి ఇంక మనం తీసేసి కొంచెం టమోటాస్ అన్నిటిని బాగా మ్యాష్ చేసుకోవాలి. మనము చికెన్ వేసేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగా స్మెల్ వస్తుంది. మనం ఒక్కసారి అలా కలిపెట్టేసుకోవాలి. మనం ఒకసారి అలా కలిపెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఉడకనివ్వాలి. మనం వాటర్ వేయకుండానే చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. నెక్స్ట్ మనం కొరియాండర్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం. చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్ అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ చాలు. హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని ఇంకా బాగా ఉడకనివ్వాలన్నమాట. మనకి ముక్కలు బాగా ఉడకాలి, ఎందుకంటే మనము ముందే ఆవగించుకోలేదు కదా, అందుకని చెప్పి ఇంకా దీంట్లోనే ఉడకాలి కాబట్టి మనం వాటర్ కొన్ని పోసుకున్నాము. ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అయితే పెట్టేసుకుంటున్నాం. నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా సపరేట్ అయి ఉంటుంది అనమాట. అప్పుడే మనకి కారం కానీ సాల్ట్ కానీ ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నార్మల్ పాత్రల్లో ఇదే రెసిపీ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలా మట్టి పాత్రలో ఒకసారి ఇలాంటి రెసిపీ చేసుకొని ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో రెసిపీ అనేది. మనకి కుండలో చేసుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఉప్పు ఇంకొంచెం వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవడం. మూత పెట్టేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్లో మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మనము ఇప్పటికే ఆయిల్ అంతా బాగా సపరేట్ అయిపోయింది. యోగర్ట్ అన్నమాట, కొంచెం కర్డ్ వేసుకొని కర్డ్ మనకి గడ్డలు గడ్డలుగా లేకుండా బాగా కలిపేసుకొని నెక్స్ట్ మనం దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇదైతే వేసుకుంటున్నాను పెరుగు. ఒక 5 మినిట్స్లో మనకైతే యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనము కోకోనట్ రైస్లోకి వేసుకొని తింటే మాటలు రావన్నమాట, అంత బాగుంటుంది. లాస్ట్లో కర్డ్ అయితే కొంచెం వేసాం కదా, కాబట్టి కొంచెం సేపు ఉడకనిచ్చి 5 మినిట్స్ తీసేయడమే, ఇంకా దించేసుకోవచ్చు. మనకి గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, పులుసు లాగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. ఫుల్గా కుక్ అయిపోయింది చికెన్. ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది, ఫుల్గా కుక్ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
చూడండి ఎంత బాగుందో. మనకి చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, చూస్తేనే అర్థమైపోతుంది. చాలా మంచి అరోమా వస్తుంది. ఇంకా సర్వ్ చేసుకోవడం, తినేయడమే. చాలా యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like and subscribe. మీకు ఎలాంటి చికెన్ కర్రీ అంటే ఇష్టము, ఈ రెసిపీ ట్రై చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టిగా మోగించండి. Thank you for watching. Bye.